హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? And first of all, I'm really really sorry for not uploading any vlogs and shorts అండి. అండ్ ఎందుకు అప్లోడ్ చేయలేదు, ఏంటి రీజన్ అని చెప్పి నేను సపరేట్గా వ్లాగ్ అయితే తీస్తాను. అండ్ ప్రజెంట్ అయితే వినాయక చవితి వ్లాగ్ చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. సో బెంగళూరులో ఉన్నామన్నమాట. ఫస్ట్ టైం ఇక్కడ వినాయక చవితి అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇంటి ముందు ముగ్గు అయితే వేసేసాను అనమాట. అండ్ ఇంకా కొంచెం కొంచెం స్టెప్ బై స్టెప్ అయితే ఒక్కొక్కటి తెచ్చిపెట్టుకొని చేస్తున్నాను. ఎందుకంటే మా పూజ రూమ్ చాలా చిన్నదనమాట. బెంగళూరులో మ్యాక్సిమం ఇలానే ఇస్తూ ఉంటారు. సో ఇంకా తప్పదు, ఏం చేయలేము. సో అందుకని చెప్పి దివానా ఉన్న ప్లేస్లో కొంచెం దివానా పక్కకు పెట్టి ఇలా చేస్తున్నాను. సో మొత్తం ఇంకా వినాయకుడిని సెట్ చేసేసాక లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. బెంగళూరులో ఉన్నప్పుడు ఫస్ట్ ఫెస్టివల్ అనమాట ఇది మేము ఇక్కడ చేసుకోవడము. సో ఇంకా ఇన్ని వెరైటీస్ అయితే చేశాను. అండ్ ఒక్క లడ్డు మాత్రం స్వీట్ షాప్లో తెచ్చుకున్నాను, ఎందుకంటే టైం లేదు, చేద్దాం అనుకున్నాను బట్ టైం కుదరలేదు. సో ఒకసారి చూసేయండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో ఇక్కడైతే నేను గణేష శ్లోకమ్స్ ఉంటాయి కదా, అవైతే నోట్ చేసుకొని పూజ చేస్తున్నాను అనమాట. అంత మెమరీ పవర్ లేదు, సో ఇంక అందుకని చెప్పి నోట్ చేసుకున్నాను. మీకు కొంచెం బోరింగ్గా ఉండొచ్చు, బట్ నేను మొత్తం వ్లాగ్ అప్లోడ్ చేద్దాం అనుకున్నా, like shopping step by step upload చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఎందుకో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము ఒక పర్పస్ మీద వచ్చాం బెంగళూరుకి. సో ఇంకా చేస్తానో చేయనో కూడా నాకు డౌట్ ఉండే. ఇంకా వెళ్ళిన పని చూసుకొని వినాయక చవితి ముందు రోజు నైట్ 9:30కి అయితే రీచ్ అయ్యామన్నమాట ఇంటికి. ఆ టైంలో వెళ్ళి షాపింగ్ మొత్తం చేసి బయట కొంచెం క్లీన్ చేసి పడుకునేసరికి 12:30 1 అయింది నాకు. సో మళ్ళీ పక్క రోజు 5:30కి లేచి మళ్ళీ అన్నీ మళ్ళీ హౌస్ క్లీనింగ్ మొత్తం చేసుకొని మళ్ళీ గణేష్ తెచ్చుకొని మళ్ళీ ఫ్రూట్స్ ఇట్లా అవన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. సో ఇంకా కుదరలేదు మొత్తం వీడియో తీద్దామని చెప్పి అయితే అనుకున్నాను, బట్ కుదరలేదు. సో నేను ఇన్ని డేస్గా ఎందుకు వ్లాగ్స్ చేయట్లేదు ఏంటి అని చెప్పి నేను వ్లాగ్ అయితే చేస్తాను. చాలామంది అడుగుతున్నారు ఎందుకు చేయట్లేదు, ఏమన్నా హెల్త్ ప్రాబ్లమా అది ఇది అని చెప్పి. సో ఏంటంటే నేనైతే బాగున్నాను, నాకైతే ఏ హెల్త్ ప్రాబ్లం లేదు. నేను ఎందుకు చేయట్లేదు అని చెప్పి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు కదా, సో అందుకని చెప్తున్నాను. ఎందుకంటే ఈ వినాయక చవితి వ్లాగ్లో ఇవన్నీ చెప్పడం బాగోదు, సో అందుకని చెప్పి.
సో గైజ్, ఇది మా వినయక చవితి వ్లాగ్. మీకైతే కొంచెం బోరింగ్ అండ్ సింపుల్ అనిపించుండొచ్చు, బట్ నాకైతే చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే అనుకోకుండా చేసినవే చాలా బాగా వస్తాయంటారు కదా, సో అలా అనమాట. అండ్ కొంచెం అప్సెట్, ఎందుకంటే వినాయక చవితికి దీక్ష మిస్సింగ్ అనమాట. సో అనుకోకుండా వచ్చాం బెంగళూరుకి. ఎవరైతే నా వీడియోస్ కోసం వెయిట్ చేసి నాకు కమెంట్ చేస్తున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకా నుంచి నేను డిసైడ్ అయ్యాను అనమాట, లైక్ కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేద్దామని చెప్పి. ఎందుకంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను డైలీ కమెంట్స్ అయితే చూస్తూ ఉంటాను, లైక్ చాలామంది ఎందుకు అప్లోడ్ చేయట్లేదు ఏంటి అని చెప్పి. అండ్ రీసెంట్గా ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, చాలామంది కమెంట్ చేశారు, లైక్ చాలా డేస్ తర్వాత చూస్తున్నాము, ఇలాగే డైలీ అప్లోడ్ చేయండి అని చెప్పి చాలా కమెంట్స్ వచ్చాయి. And thank you so much for always supporting me guys, and I'm very grateful for that. And please do subscribe my YouTube channel. And bye bye. And మళ్ళీ మీ ముందుకు ఇంకో వ్లాగ్తో అయితే ఖచ్చితంగా వస్తానన్నమాట. సో ఇంకా అయితే లేట్ చేయను అనమాట, కంటిన్యూస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. Bye bye.